భారత్ ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరం వరకు చేరగల అగ్ని ఫైవ్ ఖండాంతర బాలిస్టిక్ మిసైల్ని విజయవంతంగా పరీక్షించింది. ఇది దేశ రక్షణ సామర్థ్యాలను మరింత బలోపేతం చేస్తూ అత్యాధునిక టెక్నాలజీతో రాడార్ గుర్తించని సామర్థ్యాన్ని కలిగి ఉంది. అగ్ని ఫైవ్ భారత అగ్ని సిరీస్ మిసైళ్లలో అత్యంత ఆధునికమైనది. అగ్ని మిసైల్స్ అభివృద్ధి పంతొమ్మిది వందల ఎనభైలలో Defence Research and Development Organisation D R D O ఆధ్వర్యంలో ప్రారంభమైంది. అగ్ని వన్, అగ్ని టూ, అగ్ని త్రీ, అగ్ని ఫోర్లు విజయవంతంగా అభివృద్ధి చేయబడిన తర్వాత అగ్ని ఫైవ్ రెండు వేల పన్నెండులో మొదటిసారి పరీక్షించబడింది. ఈ మిసైల్ భారతదేశ రక్షణ సామర్థ్యాన్ని గణనీయంగా పెంచింది. మిషన్ దివ్యాస్త్ర కింద MIRV టెక్నాలజీతో విజయవంతమైన పరీక్ష జరిగింది. MIRV అంటే Multiple Independently Targetable Reentry Vehicle. ఈ విజయవంతమైన పరీక్ష భారత్ను ప్రపంచంలోని MIRV Technology ఉన్న కొన్ని దేశాల జాబితాలో చేర్చింది. America, Russia, China, U K, France వంటి దేశాలు మాత్రమే MIRV Technology కలిగిన ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్ ఐసీబీఎంలను కలిగి ఉన్నాయి. MIRV Technology అంటే ఒకే మిసైల్ నుండి అనేక వార్ హెడ్లు విడిపడి వేర్వేరు లక్ష్యాలను ఒకేసారి టార్గెట్ చేయగల సామర్థ్యం. ఉదాహరణకు, ఒకే ప్రయోగంతో ఒక నగరం, మిలిటరీ బేస్ లేదా ఇతర వ్యూహాత్మక లక్ష్యాలను చేరుకోవచ్చు. ఇది ప్రత్యర్థుల రక్షణ వ్యవస్థలను ఛేదించడంలో కీలకం. ఎందుకంటే ఒకే సమయంలో బహుళ వార్ హెడ్లను అడ్డుకోవడం దాదాపు అసాధ్యం. అగ్ని ఫైవ్ భారతదేశ క్రెడిబుల్ మినిమం డిటరెన్స్ అణు వ్యూహంలో భాగం. ఇది రక్షణాత్మకమైనది. నో ఫస్ట్ యూజ్ పాలసీని అనుసరిస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పోఖ్రాన్లో జరిగిన అణు పరీక్షల సమయంలో అప్పటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి అప్పటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్కు రాసిన లేఖలో చైనా నుంచి వచ్చే సవాలును ప్రస్తావించారు. ఇది భారతదేశ రక్షణ అభివృద్ధిలో ఒక కీలక కారణం అయ్యింది. అయితే ఈ పరీక్షలు అంతర్జాతీయ సమాజంలో వివాదాస్పదమయ్యాయి. భారత్ తర్వాత సిటిబిటి అంటే కాంప్రహెన్సివ్ టెస్ట్ బ్యాన్ ట్రీటీకు మద్దతు ఇచ్చింది. అయినప్పటికీ దానిపై సంతకం చేయలేదు. అగ్ని ఫైవ్ మిసైల్ ఒక three stage solid fuel missile. దీని రేంజ్ అధికారికంగా ఐదు వేల కిలోమీటర్లకు పైగా ఉంది. కానీ కొన్ని నివేదికల ప్రకారం దీని రేంజ్ ఏడు వేల నుంచి ఎనిమిది వేల కిలోమీటర్ల వరకు విస్తరించవచ్చు. ఇది ఆసియా ఖండంలోని దాదాపు అన్ని ప్రధాన నగరాలను కవర్ చేస్తుంది. ఈ మిసైల్ రోడ్ మొబైల్ మరియు కానిస్టరైజ్డ్, అంటే దాన్ని సులభంగా రవాణా చేసి ఎక్కడ నుంచైనా లాంచ్ చేయవచ్చు.
ఇది దాని వ్యూహాత్మక ఆవశ్యకతను పెంచుతుంది. Agni 5 ధ్వని వేగం కంటే ఇరవై నాలుగు రెట్లు వేగంగా ప్రయాణిస్తుంది. అంటే సెకనుకు సుమారు ఎనిమిది పాయింట్ ఒకటి ఆరు కిలోమీటర్లు లేదా గంటకు ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల కిలోమీటర్లు. ఇది పదిహేను వందల కిలోల బరువును మోసుకెళ్లగలదు. దీని MIRV Technology వల్ల మూడు నుంచి పది వార్ హెడ్లను క్యారీ చేయగల సామర్థ్యం ఉంది. ప్రతి వార్ హెడ్ రెండు వందల నుంచి మూడు వందల కిలోటన్ ఈల్డ్ కలిగి ఉంటుంది. Ring laser gyroscope inertial navigation system I N S, Bharat యొక్క స్వదేశీ నావిక్ ఉపగ్రహ నావిగేషన్ మరియు అత్యంత ఖచ్చితమైన సెన్సార్లు దీని ఖచ్చితత్వాన్ని పది నుంచి యాభై మీటర్ల సర్క్యులర్ ఎర్రర్ ప్రాబబుల్ సిఈపి స్థాయికి తీసుకెళ్తాయి. ప్రత్యర్థుల మిసైల్స్ డిఫెన్స్ సిస్టమ్లను తప్పించుకోవడానికి మానువరబుల్ రీ ఎంట్రీ వెహికల్స్ మరియు డికాయ్లను ఉపయోగిస్తుంది. ప్రస్తుతం DRDO Agni 5 యొక్క మరింత అధునాతన వెర్షన్ను అభివృద్ధి చేస్తుంది. ఈ కొత్త వెర్షన్ ఏడు వేల ఐదు వందల కిలోల బంకర్ బ్లస్టర్ వార్ హెడ్ను మోసుకెళ్లే సామర్థ్యం కలిగి ఉంటుంది. ఇది భూమి లోపల ఎనభై నుంచి వంద మీటర్ల లోతులో ఉన్న బలమైన బంకర్లను ధ్వంసం చేయగలదు. ఇది కన్వెన్షనల్ అండ్ నాన్ న్యూక్లియర్ స్ట్రైక్లకు ఉపయోగపడుతుంది. ఇది భారతదేశ స్ట్రాటజిక్ బాంబర్ అవసరాలను తీర్చగలదు. అంతేకాదు, రేంజ్ను ఎనిమిది వేల కిలోమీటర్ల వరకు పెంచే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది యూరప్ మరియు ఆఫ్రికాలోని కొన్ని భాగాలను కూడా కవర్ చేస్తుంది. Agni five missile range, M I R V సామర్థ్యం భారత్కు అసాధారణమైన వ్యూహాత్మక ప్రయోజనాన్ని అందిస్తుంది. దీని ఐదు వేల కిలోమీటర్లకు పైగా రేంజ్ వల్ల చైనాలోని బీజింగ్, షాంఘై, గాంగ్జౌ, హాంకాంగ్ వంటి ప్రధాన నగరాలు దాని పరిధిలోకి వస్తాయి. MIRV Technology ప్రత్యర్థి బాలిస్టిక్ మిసైల్ డిఫెన్స్ బిఎండి సిస్టమ్లను ఛేదించడంలో కీలకం. ఎందుకంటే ఒకే మిసైల్ నుండి అనేక వార్ హెడ్లు వేర్వేరు దిశల్లో ప్రయాణిస్తాయి. ఇవి ఒకేసారి ఇంటర్సెప్ట్ చేయడం కష్టం. ఈ మిసైల్ భారతదేశ రక్షణ వ్యూహంలో ఒక డిటరెంట్గా పనిచేస్తుంది. ముఖ్యంగా పాకిస్తాన్ మరియు చైనా వంటి దేశాల నుండి వచ్చే సవాళ్లను ఎదుర్కోవడానికి. చైనాకు బిఎండి సామర్థ్యాలు ఉన్నప్పటికీ, MIRV Technology దాని రక్షణ వ్యవస్థలను ఛేదించే అవకాశాన్ని పెంచుతుంది. అయితే Agni 5 MIRV అభివృద్ధి చైనా మరియు పాకిస్తాన్లో ఆందోళనలు రేకెత్తిస్తోంది. ఎందుకంటే ఇది భారతదేశ స్ట్రాటజిక్ రీచ్ను గణనీయంగా విస్తరిస్తుంది. Agni 5 భారతదేశ రక్షణ సామర్థ్యాన్ని బలోపేతం చేస్తుంది. భారత్ తన రక్షణ వ్యూహాన్ని రక్షణాత్మకంగా ఉంచుతూ అణువ్యాప్తి నిరోధక ఒప్పందాలకు కట్టుబడి ఉంది. Agni 5 Missile సామర్థ్యాలను మరింత స్పష్టంగా అర్థం చేసుకోవడానికి పాకిస్తాన్ మరియు చైనాకు చెందిన మిసైల్ సామర్థ్యాలతో దీన్ని పోల్చి చూద్దాం. పాకిస్తాన్ వద్ద ప్రస్తుతం ICBM స్థాయి మిసైల్స్ లేవు.
దాని మిసైల్స్ కార్యక్రమం ప్రధానంగా భారత్ను టార్గెట్ చేసే ప్రాంతీయ అవసరాలపై దృష్టి సారించింది. కొన్ని ముఖ్యమైన పాకిస్తాన్ మిసైల్స్: గౌరీ టూ మిసైల్, ఇది రెండు వేల మూడు వందల కిలోమీటర్ల రేంజ్, సింగిల్ వార్ హెడ్ కలిగి ఉంటుంది. ఇంకో మిసైల్ షాహీన్ టూ, ఇది రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల రేంజ్, న్యూక్లియర్ క్యాపబుల్ కలిగిన మిసైల్. అలాగే షాహీన్ త్రీ, ఇది రెండు వేల ఏడు వందల యాభై కిలోమీటర్ల రేంజ్, అభివృద్ధి దశలో ఉంది. వీటితో పాటు అబాబిల్ మిసైల్ MIRV క్యాపబుల్, రెండు వేల రెండు వందల కిలోమీటర్ల రేంజ్, కానీ ఇటీవల పరీక్షలు విజయవంతం కాలేదు. పాకిస్తాన్ యొక్క మిసైల్స్ భారత్లోని ప్రధాన నగరాలను కవర్ చేయగలవు. కానీ అవి అగ్ని ఫైవ్ రేంజ్కి, సామర్థ్యానికి, టెక్నాలజీకి సమానం కావు. Agni five missile M I R V technology సామర్థ్యం పాకిస్తాన్ రక్షణ వ్యవస్థలను ఛేదించడంలో ఒక ప్రధాన అడ్వాంటేజ్ను అందిస్తుంది. చైనా వద్ద అగ్ని ఫైవ్ కంటే అధునాతనమైన, ఎక్కువ రేంజ్ కలిగిన మిసైల్స్ ఉన్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైన వాటిని పరిశీలిద్దాం. D F thirty one A missile, ఇది ఎనిమిది వేల నుండి పదకొండు వేల రెండు వందల కిలోమీటర్ల రేంజ్ MIRV క్యాపబుల్ సామర్థ్యం కలిగి ఉంది. డిఎఫ్ ఫార్టీ వన్ మిసైల్, ఇది పన్నెండు వేల నుంచి పదిహేను వేల కిలోమీటర్ల రేంజ్, పది వరకు MIRV వార్ హెడ్లను మోసుకెళ్ళగలదు. Road mobile. J L three missile, ఇది సబ్మెరైన్ లాంచ్డ్ బాలిస్టిక్ మిసైల్, పదివేల కిలోమీటర్ల రేంజ్ కలిగి ఉంది. చైనా బిఎండి సామర్థ్యాలు అగ్ని ఫైవ్ను ఎదుర్కోవడానికి ఒక సవాలుగా ఉన్నప్పటికీ, MIRV Technology, మానువరబుల్ వార్హెడ్లు ఈ రక్షణ వ్యవస్థలను అధిగమించే అవకాశాన్ని పెంచుతాయి. అయితే చైనా మిసైల్స్ ఆర్సెనల్ గ్లోబల్ రీచ్ను కలిగి ఉంది. అగ్ని ఫైవ్ ప్రస్తుతం ప్రాంతీయ ఫోకస్తో ఉంది. అయినప్పటికీ దాని రేంజ్ భవిష్యత్తులో మరింత విస్తరించవచ్చు. అగ్ని ఫైవ్ మిసైల్ యొక్క విజయవంతమైన పరీక్షలు చైనా, పాకిస్తాన్లలో ఆందోళన రేకెత్తిస్తున్నాయి. చైనా ముఖ్యంగా దాని ప్రధాన నగరాలు అగ్ని ఫైవ్ రేంజ్లో ఉండడం వల్ల జాగ్రత్తగా గమనిస్తోంది. అయితే భారత్ ఈ మిసైల్ని రక్షణాత్మక ధోరణిలో మాత్రమే ఉపయోగిస్తుందని స్పష్టం చేసింది. అగ్ని ఫైవ్ అభివృద్ధి భారతదేశ స్వాతంత్ర రక్షణ సామర్థ్యాన్ని బలపరుస్తుంది. భారత్ అణు వ్యాప్తి నిరోధక ఒప్పందం ఎన్పిటిపై సంతకం చేయకపోయినా, అణు ఆయుధాల వినియోగంలో బాధ్యతాయుతమైన వైఖరి అనుసరిస్తోంది. DRDO అగ్ని ఫైవ్ మిసైళ్లలో మరిన్ని అప్గ్రేడ్ల కోసం పనిచేస్తుంది. ఉదాహరణకు Agni series bunker buster version, ఇది భూమి కింద లేదా బలమైన కట్టడాలను ధ్వంసం చేయగల ఏడు వేల ఐదు వందల కిలోల వార్హెడ్ను మోసుకెళ్లగలదు.
ఇది భారతదేశ కన్వెన్షనల్ స్ట్రైక్ సామర్థ్యాన్ని పెంచుతుంది. అంతేకాదు, రేంజ్ను ఎనిమిది వేల కిలోమీటర్ల వరకు విస్తరించడం ద్వారా భారతదేశ గ్లోబల్ స్ట్రాటజిక్ రీచ్ మరింత బలపడుతుంది. Agni 5 భారత స్వదేశీ టెక్నాలజీ సామర్థ్యాన్ని చూపించింది. ఇది ఆత్మనిర్భర్ భారత్కి ఒక సజీవ ఉదాహరణ. Agni 5 దాని MIRV Technology భారత రక్షణ రంగంలో ఒక గొప్ప మైలురాయి. ఇది భారతదేశ వ్యూహాత్మక భద్రతను బలోపేతం చేస్తుంది. స్వదేశీ టెక్నాలజీ ద్వారా దేశం యొక్క సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది.